కోర్టు దగ్గర విజయమ్మ అలాగే చంచలమ్మ ఇద్దరు అలా వాదించుకుంటూ ఉంటారు. ఇంతలో విజయమ్మ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు గెలుపుని పొందలేవు, నీకు ఓటమే మిగులుతుంది, చూస్తూ ఉండు అని చెప్పి విజయమ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకు చంచలమ్మ అయితే, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? ఈ చంచలమ్మ ఎప్పుడు విజయమే సాధించుతుంది, ఈ చంచలమ్మ వెనక ఎప్పుడు విజయం వెన్నంటే ఉంటుంది అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. అది విన్న విజయమ్మ అయితే, ఏంటి నువ్వు భ్రమపడుతున్నావు అని చెప్పి విజయమ్మ చంచలమ్మ నువ్వు గెలవు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో లాయర్ వచ్చి ఇలా అంటూ ఉంటారు, జడ్జి గారు వాదోపవాదనలు అయ్యాక ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ కేసులో చంచలమ్మ గారే విజయం సాధించారని చెప్పి అంటారు. అది విన్న చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళైతే చంచలమ్మ గారికే జై, చంచలమ్మ గారికే జై అంటూ చంచలమ్మకు జేజేలు కొడుతూ ఉంటారు. ఇక చంచలమ్మ ఇక చాలు ఆపండి అని చెప్పి అంటుంది. ఇదంతా వింటున్న విజయమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి చంచలమ్మది న్యాయం జరిగిందా? ఈ చంచలమ్మ దగ్గర నేను ఓడిపోయానా అని చెప్పి విజయమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ ఇలా అంటుంది, ఇప్పుడు అర్థమైందా ఏది విజయమో ఏది అపజయమో, ఈ చంచలమ్మ ఎప్పుడు విజయమే సాధిస్తుందని చెప్పి విజయమ్మకు చెప్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.